హాయ్ అండి, welcome back to South Indian Kitchen with Ashuu. ఈ రోజు మీకు పంచదారతో చలివిడి ఎలా చేయాలో చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ తో చాలా ఈజీగా ఎవరితో సహాయం లేకుండా మనమే చేసుకునేటట్టు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె ఒకటి పెట్టుకోవాలి. ఒక కప్పు పంచదార కూడా యాడ్ చేసుకొని ఒక టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. పంచదార కరిగే వరకు వెయిట్ చేయాలండి. పంచదార కరిగిపోయి బాగా ఉడుకుతుంది. ఈ టైంలో మనము పాకం చెక్ చేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని పాకాన్ని అందులో వేసుకొని చూడాలండి. ఇలా నేను చూపించిన విధంగా రావాలన్నమాట పాకము. సన్న తీగ పాకం వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. సో మనకి పాకం వచ్చేసింది. Two tablespoons ghee add చేసుకోవాలి. పిండి తడిపిండి యాడ్ చేసుకోవాలండి మనము. అలా అయితేనే సలివిండి బాగా వస్తుంది. అరిసెలకి మనం తడిపిండి ఎలాగా యాడ్ చేసుకుంటామో అలాగే సలివిడికి కూడా అలాగే తడిపిండి యాడ్ చేసుకోవాలి. పాకానికి తగ్గట్టు వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. కొంచెం జారుగా ఉన్నప్పుడే మనము సలివిడి అనేది పక్కన పెట్టుకుంటే కొంచెం అది ఆరిపోయాక బాగా సెటిల్ అవుతుంది. ఇలా నేను చూపించినట్టుగా మీరు ఇలా జారుగా ఉండేటట్టు తీసి పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో two tablespoons ghee add చేసుకొని ఆ బౌల్ మొత్తానికి గీ అనేది అప్లై చేసుకోవాలి. బౌల్లో చలివిడిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం జారుగా ఉంది కదా, ఇలా జారుగా ఉంటే కొంచెం ఆరిపోయాక పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించి చిన్న బాండి ఒకటి పెట్టుకొని two tablespoons ghee add చేసుకోవాలి. త్రీ టు ఫోర్ టేబుల్స్ ఎండు కొబ్బరి, four to five tablespoons జీడిపప్పు. అవి కొంచెం లైట్ గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుందాము. అవి కొంచెం వేగాక three or four tablespoons తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. నువ్వులు స్టవ్ ఆఫ్ చేసే ముందుగానే వేయించు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట, చేదు కూడా వస్తుంది. సో ఇవి తీసి మనము చలివిడిలో యాడ్ చేసుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనమే రెడీ చేసేసుకున్నాము చలివిడి. నేను చూపించిన కొలతలతో అలాగే టిప్స్తో కరెక్ట్గా ఫాలో అయితే చలివిడి మీకు కరెక్ట్గా వస్తుందండి. ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe my channel.